మరణం లేని మీరు చాప్టర్ పంతొమ్మిది ఆకాషిక్ రికార్డ్స్. ఆకాషిక్ రికార్డ్స్ విశ్వచైతన్య భాండాగారం లేక సూక్ష్మ విజ్ఞాన కోశం. జీవించిన ప్రతి జీవికి, వ్యక్తికి అత్యంత ఆత్మీయంగా ఈ సూక్ష్మ విజ్ఞాన కోశం ఉంటుంది. కాలం వెనక్కి వెళ్ళి ఇందులో మనం గతించిన చరిత్రను దర్శించవచ్చు. ఈ భూమి మీదే కాక సమస్త విశ్వాల్లోనూ ఎక్కడైనా సరే గతంలో ఏం జరిగిందో కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది సైంటిస్టులు కూడా పరలోక విద్యా విద్యావేత్తలు ఎప్పటి నుంచో నమ్ముతూ ఉన్నట్లు ఇతర గ్రహాల్లో విశ్ విశ్వంలో అనేక చోట్లలో సరిగ్గా మానవుల్లాగే కాకపోయినా ఎంతో తెలివిగల జీవరాశులు ఉన్నట్లు నమ్మగలుగుతున్నారు. మూల పదార్థం ఎప్పటికీ నశించిపోదని సైంటిస్టులు చెబుతుంటారు. శక్తి తరంగాలు, విద్యుత్ తరంగాలు ఎప్పటికీ నశించవు. ఓ రాగి తీగ చుట్టలో విద్యుత్ ప్రేరేపించబడితే ఆ రాగి తీగ వలయం యొక్క ఉష్ణోగ్రతను శూన్యానికి వీలైనంత దగ్గరలో ఉంచేలా శీతలీకరణం చేయగలిగితే ఆ విద్యుత్తు ఈ తీగ చుట్టలోనే అనంతంగా పరిభ్రమిస్తూనే ఉంటుందని సైంటిస్టులు కనుక్కున్నారు. ఓ విద్యుద్వాహకం తనకు సహజంగా ఉండే నిరోధకత్వం వల్ల విద్యుత్తును తనగుండా ప్రసారం కావడాన్ని ప్రతిఘటిస్తుంది. అందువల్ల కొంత విద్యుత్ నశించిపోతుంది. ఈ పరిస్థితిని సైంటిస్టులు అధిగమించగలిగారు. ఓ రాగి వలయాన్ని అతి శీతల ఉష్ణోగ్రత వద్ద ఉంచి అందులో విద్యుత్తును ప్రేరేపింపజేస్తే ఆ విద్యుత్ శక్తి శాశ్వతంగా అందులో తిరుగుతూనే ఉంటుందని, ఏమాత్రం ఖర్చయిపోదని గ్రహించగలిగారు. ఇదే విధంగా ఎప్పటికైనా మానవుడికి ఉన్న ఇతర జ్ఞానేంద్రియాల గురించి, అతీంద్రియ శక్తుల గురించి కూడా సైంటిస్టులు గ్రహించగలుగుతారు. కానీ ఇప్పట్లో మాత్రం కాదు. సైంటిస్టుల పద్ధతి చాలా నెమ్మదిగా ఉంటుంది. దారి తప్పిపోయే అవకాశాలు కూడా వాళ్ళకి చాలా ఎక్కువ. తరంగాలు నశించిపోవు. ఇప్పుడు కాంతి తరంగాలు ఎలా ప్రవర్తిస్తాయో గమనిద్దాం. మనం విశ్వం కంటే దూరంగా ఉన్న విశ్వాల నుంచి, అక్కడి గ్రహాల నుంచి వస్తున్న కాంతి మనకి అందుతుంది. పెద్ద పెద్ద టెలిస్కోపులు ఇంకా దూరం నుంచి వస్తున్న కాంతిని కూడా గుర్తిస్తున్నాయి. అందులో కొన్ని కాన్ కొన్ని కాంతులు బహుశా మన భూమి లేదా భూమి లేదా మన విశ్వం కూడా జన్మించక ముందు నుంచే బయలుదేరిన కిరణాలు కావచ్చు. కాంతి వేగం చాలా అధికం. కాంతి వేగం చాలా ఎక్కువ అని మనం ఎందుకు అనుకుంటామంటే, ఈ భూమి మీద ఈ శరీరంలో మనం బంధింపబడి ఇరుక్కొని ఉన్నాం కాబట్టి, భౌతిక శాస్త్ర పరిమితి పరిధులకు లొంగి జీవిస్తున్నాం కాబట్టి. ఉదాహరణకి ఒకసారి మానవుడి జీవితయాత్ర పరిభ్రమణ కాలం డెబ్బై రెండు వేల సంవత్సరాలు అని మనం చెప్పుకుందాం. ఈ డెబ్బై రెండు వేల సంవత్సరాల్లో విశ్వంలో అనేక ప్రదేశాల్లో వేర్వేరు తలాల్లో కూడా అనేక మార్లు జన్మించవలసి రావచ్చు. ఈ జన్మలన్నీ కలిసి ఓ పాఠశాలలో విద్యార్జన చేసే సమయంగా మనం లెక్కించవచ్చు.
మనం కాంతి గురించి ఎందుకు ప్ర ప్రస్తావిస్తున్నామంటే విద్యుత్తు, రేడియో తరంగాల కంటే భిన్నంగా ఏ పరికరము లేకుండా మనం కాంతిని చూడవచ్చు కాబట్టి. సూర్యచంద్రుల నుంచి వస్తున్న కాంతిని స్వయంగా కళ్ళతోనే చూడవచ్చు. పెద్ద టెలిస్కోపులు లేక శక్తివంతమైన బైనాకుల సహాయంతో చాలా దూరంలో ఉన్న తారల నుంచి వస్తున్న కాంతిని చూడవచ్చు. మన భూమి ఇంకా ఘనీభవించకుండా ఓ హైడ్రోజన్ అణువుల సముదాయంతో నిర్మితమైన ఓ మేఘంలాగా విశ్వంలో తేలుతున్న సమయంలో ఉన్నప్పుడు ఇతర నక్షత్రాల నుంచి బయలుదేరిన కాంతిని కూడా ఇప్పుడు మనం చూడవచ్చు. కాంతిని మనం సమయాన్ని లెక్కించేందుకు, దూరాన్ని లెక్కించేందుకు కూడా ఉపయోగించవచ్చు. ఖగోళ శాస్త్రజ్ఞులు కాంతి సంవత్సరాల గురించి మాట్లాడుతూ ఉంటారు. మేము మళ్ళీ చెప్పొచ్చేది ఏమిటంటే, ఓ సుదూర ప్రపంచం నుంచి బయలుదేరిన కాంతి ఆ గ్రహం నశించిపోయిన తర్వాత కూడా అనంతంగా పయనిస్తూనే ఉంటుందని. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఓ నక్షత్రం సరిగ్గా ఈ క్షణాన అక్కడ నిజంగా ఉండకపోవచ్చు, ఎప్పుడో నశించిపోయి ఉండవచ్చు. ఇది అర్థం చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంటే ఈ క్రింది విపులీకరణను గమనించండి. అనంత ఆకాశంలో ఓ నక్షత్ర ఓ నక్షత్రం సుదూర తీరాల్లో వెలుగుతూ ఉందనుకోండి. ఎంతో కాలం నుంచి, కొన్ని శతాబ్దాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మన భూమి మీదకి తన కాంతిని పంపుతూనే ఉంది. ఈ నక్షత్రం నుంచి భూమికి ఉన్న దూరం చాలా ఎక్కువ గనక ఆ నక్షత్రం నుంచి బయలుదేరిన కాంతి కొన్ని వేల లేక కొన్ని లక్షల సంవత్సరాల ప్రయాణం చేస్తే తప్ప మన భూమిని చేరుకోలేదు. ఒకరోజు ఇంకో నక్షత్రం మన నక్షత్రాన్ని ఢీకొన్నందువల్ల సర్వనాశనం అయిందని అనుకోండి. మన నక్షత్రం పేలిపోయినప్పుడు రేగిన పెద్ద కాంతి వెలుగు భూమి మీద మనకు కనిపించాలంటే బహుశా కొన్ని లక్షల సంవత్సరాలు మనం ఎదురు చూడాలి. ఈ విధంగా నిజంగా లేని వస్తువును మనం ప్రస్తుతం చూస్తూ ఉండవచ్చు. మన స్థూల శరీరాల్లో ఉన్నప్పుడు అసాధ్యం అనిపిస్తూ సూక్ష్మ శరీరంతో చాలా సులభంగా సాధించగలిగిన ఓ విషయాన్ని ఊహిద్దామా? మనం ఆలోచన కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణం చేయగలమని ఊహించండి. ఆలోచనకు కూడా ఓ నిర్దిష్ట వేగం ఉంటుందని ఏ డాక్టర్ అయినా చెబుతాడు. ఓ పరిస్థితిలో ఓ మనిషి ఎంత త్వరగా స్పందిస్తాడో అధ్యయనం చేయబడింది. ప్రమాదం జరగవచ్చునని తెలిసినప్పుడు ఎంత త్వరగా లేక ఎంత నెమ్మదిగా ఓ కారు బ్రేకులను తొక్కగలడో లేక కారుని ఎంత త్వరగా ప్రక్కకు చటుక్కున మళ్లించగలడో లెక్కగట్టండి. ఏ వేగంతో ఆలోచన తరంగాలు తల నుంచి పాదం వరకు పయనిస్తాయో ధృవీ ధృవీకరింపబడింది. కాబట్టి మనం ఈ చర్చ కోసం అనుకున్న చోటికి క్షణంలో ప్రయాణం చేయగలుగుతామని ఊహించండి. భూమి నుంచి మూడు వేల సంవత్సరాల క్రితం బయలుదేరిన కాంతి ఇప్పుడు ఏ గ్రహాన్ని చేరుకోగలిగిందో ఆ గ్రహం మీదే ఈ క్షణాన మనం వెళ్ళి ఉన్నట్లు ఊహించుకుందాం. అంటే ఈ గ్రహం మీద నుంచి భూమి వంక చూస్తే అక్కడి నుంచి మూడు వేల సంవత్సరాల క్రితం బయలుదేరిన కాంతి ఇప్పుడు మనకు కనిపిస్తుందని అర్థం. మన వద్ద ఎవరూ ఊహించలేనంత శక్తివంతమైన టెలిస్కోపో, వస్తున్న కాంతిని విశ్లేషించి చెప్పగల చెప్పగలిగే యంత్రము ఉందనుకోండి. దీని సహాయంతో మనం భూతలాన్ని పరిశీలిస్తే మూడు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఏ ఏ సంఘటనలు జరిగాయో ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి కదా.
ఈజిప్టు నాగరికత ఉచ్చదశలో ఉన్నప్పటికీ ఓ రోజును కానీ జంతువులలాగా వనవాసాలు చేస్తున్న పాశ్చాత్య అనాగరికులు కానీ చైనీయులు చాలా గొప్ప స్థితిలో ఉన్నప్పుడు పరిస్థితిని కానీ ప్రత్యక్షంగా మనం చూడవచ్చు కదా. ఓ క్షణంలో భూమికి వెయ్యి కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఓ గ్రహం మీదకి మనం వెళ్ళామనుకోండి, ఇందాకటి గ్రహంలా కాక ఇప్పుడు మనకు వెయ్యి సంవత్సరాల క్రితం సంఘటనలు కనిపిస్తాయి. భారతీయుల నాగరికత కనిపించవచ్చు, క్రిస్టియానిటీ ప్రచారాన్ని చూడొచ్చు, దక్షిణ అమెరికా మీద దండయాత్రల్ని గమనించవచ్చు. మన భూమి ఇప్పుడున్న విధంగా కాక వేరొక పద్ధతిలో కనిపించను వచ్చు. సముద్రాలు పొంగి కొంత భూమి మాయం కావడమో, లేక కొంత భూమి సముద్రం నుంచి పైకి రావడమో, ఖండాలు కొన్ని ప్రక్కకు జరగడమో ఈ వెయ్యి సంవత్సరాల కాలంలో జరిగి ఉంటాయి కదా. ఇవన్నీ ఇవన్నీ జరగకముందు భూమి ఎలా ఉండేదో ఆ దృశ్యాల్ని ఇప్పుడు చూడవచ్చు. ప్రస్తుతం ఈ భూమి మీద మనం ఉంటున్న ఈ సమయంలో మన జ్ఞానేంద్రియాలు ఒక చిన్న హద్దుని మన చుట్టూ ఏర్పరిచి ఉన్నాయి. మన ఇంద్రియాలకు గోచరించే అర్థమయ్యే తరంగ ధైర్యాలు, ప్రకంపనాల వేగాలు చాలా సంకుచితమైన విస్తృతిలోనే ఉంటాయి. సూక్ష్మ శరీర యానం చేస్తున్నప్పుడు మన స్థూల శరీరపు హద్దులను దాటి సంచరిస్తూ ఉంటాం కాబట్టి మనకు కనిపించే చిత్రాలు విభిన్నంగా, మరింత విస్పష్టంగా, కొత్త కొత్త అందాలతో అనిర్వచనీయమైన అనుభూతిని ప్రసాదిస్తూ కనిపించవచ్చు. మన పరిశీలన శక్తి మరింత పెరిగితే మూల పదార్థం ఎప్పటికీ నశించిపోదనే సత్యం కూడా మనకు అవగతమవచ్చు. అనంతకాలం నుంచి జీవరాశుల నుంచి బయలువెడిన వేడాలు వెళుతున్న జ్ఞానతరంగాలు ఇంకా విశ్వమంతటా అవిచ్ఛిన్నంగా నశించిపోకుండా శాశ్వతంగా తిరుగుతూనే ఉన్నాయన్న సత్యాన్ని నిజంగా అర్థం చేసుకోవచ్చు. కాంతిని ఆపి మనం పరిశీలించుకోగలుగుతున్నట్లే ఆ ఆలోచన జ్ఞానతరంగాలను కూడా మనం అడ్డుకొని ఆపి అర్థం చేసుకోవచ్చు. ఆకాషిక్ రికార్డ్స్ లేక సూక్ష్మ విజ్ఞాన కోశం అంటే ఓ విధమైన సూక్ష్మ ప్రకంపన అనుకోవచ్చు. ఈ ఈ ప్రకంపన కేవలం కాంతిని మాత్రమే కాదు, శబ్దాన్ని కూడా తనలో పొందుపరుచుకొని ఉంటుంది. ఈ ప్రకంపనను సరిగ్గా వర్ణించే మాట ఏది ఈ భూమి మీద లేదు. అర్థం చేసుకునేందుకు ఓ రేడియో తరంగంలాగా ఈ ప్రకంపనను ఊహించుకోవచ్చు. మన చుట్టూ అన్ని చోట్ల రేడియో తరంగాలు ఉన్నాయి. ప్రపంచంలో అన్ని రేడియో స్టేషన్ల నుంచి వస్తున్న రేడియో శబ్ద తరంగాల సమ్మేళనం అన్ని ప్రదేశాల్లో ప్రకంపనల రూపంలో భూమి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఒక్కో రేడియో స్టేషన్ ఒక్కో విధంగా వివిధ భాషల్లో వివిధ అంశాల మీద చర్చలను, సంగీతాల్ని ప్రసారాలు చేస్తుంటుంది. ప్రపంచంలోని ఓ ప్రాంతం నుంచి వస్తున్న రేడియో తరంగాలు ఒక్కోసారి మనకి రేపటి దినం ప్రసారం కాబోయే ప్రోగ్రాం కూడా కావచ్చు. ఈ రేడియో తరంగాలన్నీ ఎడతెరిపి లేకుండా మనకి వస్తూనే ఉంటాయి. మనకు మాత్రం వీటి గురించి స్పృహ ఉండదు. ఓ రేడియో సెట్టు మన వద్ద ఉంటే తప్ప ఈ తరంగాల్ని మనం మనకు అర్థమయ్యే స్వరంలోకి మార్చుకొని వినలేం. రేడియో తరంగాల అను అనుకంపన అంటే ఫ్రీక్వెన్సీని వేగాన్ని తగ్గించి మామూలుగా మన చెవులు వినగలిగే తరంగాల అనుకంపన వేగానికి తెచ్చుకోగలుగుతాం. ఇదే పద్ధతిలో ఆకాషిక్ రికార్డ్స్ తరంగాలను విశ్లేషించగల యంత్రం ఒకటి ఉన్నట్లయితే చరిత్రను మనం టెలిస్కోప్ స్క్రీన్ మీద చూడవచ్చు.
కంటికి కనిపిస్తున్న ఆ నిజాలను చూస్తున్న చరిత్రకారులు తాము పుస్తకాల్లో చదువుతున్న అబద్ధాలు గుర్తొచ్చి జుట్టు పీక్కుంటారు. ఈ ఆకాషిక్ రికార్డ్స్ అనేవి ఎప్పటికీ నాశనం కావు. ఇవి విశ్వంలోని సమస్త జీవరాశుల జీవితాల్లోని అన్ని ఆలోచన అనుభవాల జ్ఞాన తరంగాలు. రేడియో స్టేషన్ నుంచి ప్రోగ్రాంలు వస్తున్నట్లు ప్రపంచంలోంచి ఇవి ఎప్పుడూ ప్రసారమవుతూనే ఉంటాయి. ఈ భూమి మీద జన్మించిన ప్రతి జీవి ఆలోచనలు అన్నీ అనంతంగా సృష్టిలో పరిభ్రమిస్తూనే ఉంటాయి. ప్రకంపనాల రూపంలో మనం స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చేసిన తర్వాత ఈ ప్రకంపనాలను అర్థం చేసుకోవడానికి ఏ యంత్రాలను ఉపయోగించాల్సిన పని లేదు. ఈ ప్రకంపనాల వేగాన్ని తగ్గించే యంత్రాలేమీ ఉండవు. వీటికి బదులుగా స్థూల శరీరం నుంచి మనం బయట బయటపడుతూ ఉన్నప్పుడే మనలోనే ఉన్న ఈ ప్రకంపనాల గ్రాహకాలు ఉత్తేజం పొందుతాయి, వేగాన్ని పుంజుకుంటాయి. అభ్యాసం కొనసాగిస్తూ ఉంటే ఆకాషిక్ రికార్డ్స్ను గ్రహించి అర్థం చేసుకోగలుగుతాము. ఆకాషిక్ రికార్డులో ఈ ప్రపంచంలో అన్ని జీవరాశుల జ్ఞానానికి సంబంధించిన అన్ని విషయాలు, జరిగిన అన్ని సంఘటనలు ఉంటాయి. వేరే ప్రపంచంలో వేరే ప్రపంచాల్లో వేరే ఆకాషిక్ రికార్డ్స్లు ఉంటాయి. వివిధ దేశాల్లో వేర్వేరు రేడియో ప్రోగ్రాంలు ఉన్నట్లు. ఆకాషిక్ రికార్డ్స్లో ఈ ప్రపంచంలో అన్ని జీవరాశుల జ్ఞానానికి సంబంధించిన అన్ని విషయాలు, జరిగిన అన్ని సంఘటనలు ఉంటాయి. వేరే ప్రపంచాల్లో వేరే ఆకాషిక్ రికార్డులు ఉంటాయి. వివిధ దేశాల్లో వేరు వేరు రేడియో ప్రోగ్రాంలు ఉన్నట్లు. ఈ పద్ధతి తీరు తెలిసిన వాళ్ళు ఆకాషిక్ రికార్డుకు తమను తాము ట్యూన్ చేసుకోగలుగుతారు. తమ ప్రపంచానికి సంబంధించిన వాటికే కాకుండా ఇతర విశ్వాలకు చెందిన అన్ని ఇతర ప్రపంచాల ఆకాషిక్ రికార్డ్స్ను కూడా అలా ట్యూన్ చేసుకొని ఆకాషిక్ ప్రకంపనాల అనుగుణంగా తమ శరీరపు ప్రకంపనలను శృతి చేసుకొని ఇలా ఇతర ప్రపంచాల చరిత్రలను దర్శించగలుగుతారు. అలాగే మన ప్రపంచం చరిత్ర పుస్తకాల్లో ఏ ఏ తప్పులు దొర్లాయో తెలుసుకోవాలనే కుతూహలం సంగతి అటుంచి తమ జీవితంలో ఏ ఏ పొరపాట్లు జరిగాయో కూడా ఎవరైనా చూసి తెలుసుకోవచ్చు. ఈ భూమి మీద మన తనువు చాలించక చాలించాక మనం ఇంకో జీవనతలం మీదకి వెళ్ళి భూమి మీద మనం ఏం చేశామో ఏం చేయలేదో పరిశీలించుకుందాం. ఇదంతా ఆలోచన వేగంతో గమనిస్తాం. ఆకాషిక్ రికార్డ్స్ పరిశీలన ద్వారానే ఇది జరుగుతుంది. మనం పుట్టినప్పటి నుంచే కాక మనం పుట్టక ముందు నుంచి జరిగిన సంఘటనలు, మనం ఎవరికి జన్మించాలనుకున్నామో, మన తల్లిదండ్రులు ఎవరిని మనం నిర్ణయించుకొని బయలుదేరామో అక్కడి నుంచి ఈ పరిశీలన ప్రారంభమవుతుంది. ఈ పరిశీలన పూర్తయ్యాక మనం చేసిన పొరపాట్లేవో మనకు అర్థమయ్యాక పరీక్షల్లో ఉత్తీర్ణుడు కాలేకపోయిన విద్యార్థి ఏ ఏ జవాబులను తప్పుగా రాశాడో చూసుకొని మళ్ళీ అదే తరగతిలోకి వెళ్ళి కూర్చున్నట్లు మనం మళ్ళీ ఇంకో జన్మను ఎలా ఎత్తాలో, ఎక్కడ జన్మించాలో, ఎవరికి జన్మించాలో, ఎప్పుడు జన్మించాలో ఇలా అన్నీ బేరీజు వేసుకొని ఓ జీవిత ప్లాన్ను నిర్ణయించుకుంటాం.
విశ్వాసం మనకు కలగాలంటే విశ్వాసాన్ని గుర్తించిన నిర్ణయ నిశ్చయాన్ని మన అంతరాంతరాల్లోకి, అచేతన మనసులోకి దిగిపోయేలా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండాలి. ఈ మన అచేతన మనసు చేతనావస్థలోని మనసు కంటే తొమ్మిది రెట్లు వేగంగా పెద్దదిగా మనలోని ముఖ్య భాగంగా ఉంటుంది. విశ్వాసం అంటే నమ్మకం కాదు. రేపు సోమవారం అని నా నమ్మకం అని మీరు అనొచ్చు. దీనికో అర్థం ఉంటుంది. మీరు రేపు సోమవారమే ఉండొచ్చని నా విశ్వాసం అని చెప్పరు కదా. ఈ మాటకు అర్థం పూర్తిగా వేరే అవుతుంది. విశ్వాసం మీతో పాటు పెరుగుతూ ఉంటుంది. మనం ఓ క్రిస్టియన్ కావచ్చు, ఒక బుద్ధిస్టు కావచ్చు, ఒక యూదుడు కావచ్చు. మన తల్లిదండ్రులు క్రిస్టియన్లో, బుద్ధిస్టులో, యూదులో కాబట్టి మనకు మన తల్లిదండ్రుల మీద విశ్వాసం ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు సరివే సరివే సరి అయ్యేవని మనకి నమ్మకం ఉంటుంది. అందువల్ల మన విశ్వాసం కూడా పెద్దల విశ్వాసంలాగే ఒకటే అయ్యి ఉంటుంది. ఏ విషయాలను మనం భూమి మీద పూర్తిగా నిరూపించలేమో ఆ విషయాలు ఆ విషయాలు విశ్వాసాన్ని ఆశ్రయిస్తాయి. మిగతా నిరూపించగల విషయాలను మనం నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. విశ్వాసానికి నమ్మకానికి మధ్య ఓ తేడా ఉంది. ఈ తేడా ఏమిటో మనం గుర్తించగలిగి ఉండాలి. ఈ పనిని నేను చేయగలను అని, ఆ పనిని నేను చేయగలను అని, లేక ఈ పనిని చేస్తాను అని, లేక మీరు దీన్నో దాన్నో గట్టిగా నమ్ముతున్నానని చెప్పుకోండి. ఈ మాటల్ని మళ్ళీ మళ్ళీ చెప్పాలి, మళ్ళీ మళ్ళీ పునరుచ్చరణ చేయాలి. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ పునరుచ్చరణ చేయకపోతే ఏ విశ్వాసం సిద్ధించదు. ఓ వ్యక్తి విశ్వా ఓ విషయాన్ని, ఓ పత్రాన్ని పదే పదే వల్లిస్తూ మళ్ళీ మళ్ళీ జపిస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ మంత్రానికి ఉన్న అర్థం కూడా ఆ వ్యక్తికి తెలియకపోవచ్చు, పర్వాలేదు. మంత్రాన్ని నిర్మించిన ప్రాచీన మహనీయులు అంటే ఆ మంత్రానికి మూల పురుషులు వాటిని ఎలా నిర్మిస్తారంటే ఆ మంత్రాలను ఉచ్చరించేటప్పుడే పుట్టే ప్రకంపనలు వాళ్ళ అచేతనపు మస్తిష్క పొరలోకి వెళ్లాల్సిన విషయాన్ని గాఢంగా నెట్టుకుపోయేలా కొంతకాలం ఈ మంత్రజపం కొనసాగేసరికి ఈ మంత్రం ఆ వ్యక్తి అచేతన మనసులోకి పూర్తిగా నాటుకొని పోయి ఆ వ్యక్తిలో ప్రగాఢ విశ్వాసం తనంతట తానే వ్యక్తమయ్యేలా నెలకొల్పుతుంది. ఇదే విధంగా మీరు మీ ప్రార్థనలు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే కొంతకాలానికి మీరు వాటిని నమ్మడం ప్రారంభిస్తారు. మీ మాటల్ని అచేతనావస్థలోని మనసును నమ్మి మీతో సహకరించితే చాలు, మీకు విశ్వాసం సిద్ధించినట్లే. మీకు విశ్వాసం ఉంటే చాలు, ఇక ఏ విషయాన్ని గురించి మీరు దిగుప దిగులు పడాల్సిన పని ఉండదు. మీ శక్తి సామర్థ్యాల గురించి, మీ విశ్వాసం గురించి మీ అచేతన మనసు ఆటోమేటిక్గా పదే పదే గుర్తు చేస్తూనే ఉంటుంది. మీకు మీరు పదే పదే చెప్పుకుంటూ ఉండండి. మీరు ఆరాలను త్వరలో చూడగలుగుతారని, మీకు దూరప్రసారక గ్రాహక శక్తి వస్తుందని, ఈ పనో ఆ పనో అత్యంత సులభంగా చేయగలరని, ముఖ్యంగా ఏ ఏ పనులను సమర్థవంతంగా చేయగలగాలని కోరుకుంటున్నారో ఆ సంకల్పాలను చెప్పుకోండి. కొంతకాలం జరిగిన తర్వాత మీరు ఆ పనులను చేయగలుగుతారు.
జీవితంలో విజయాలను సాధించిన వాళ్ళందరూ, లక్ష్యాలను ఆర్జించిన వాళ్ళు, కొత్త వస్తువులను కనిపెట్టిన వాళ్ళు అందరూ తమ మీద తమకు అపారమైన విశ్వాసం ఉన్నవాళ్లే. తాము చెయ్యాలనుకుంటున్న పనులు అత్యంత సులభంగా చేయగల చేయగలగమనే ఆత్మవిశ్వాసం వాళ్ళకి పుష్కలంగా ఉంటుంది. వీరిలోని విశ్వాసమే వాళ్ళతో ఆ పనులు చేయించి విజయాలను వాళ్ళకి తెచ్చిపెట్టాయి. ఎప్పుడూ గెలుపు గురించే ఆలోచించే వ్యక్తి విజయాన్నే సాధిస్తాడు. విశ్వాసం కోసం నిశ్చయాలు చేసే వాళ్ళు అనుమానాలకు ఏ చోటు ఇవ్వకూడదు. ఈ విధంగా విజయాన్ని సాధించే పద్ధతిని తమ విశ్వాసంతో ఆచరించి చూడండి. ఫలితాలు మీకే ఆశ్చర్యాన్ని తప్పక కలిగిస్తాయి. గత జన్మలో తాము ఎవరో, ఏ ఏ పనులను తమ తమ గత జన్మల్లో చేసేవారో ఆ విషయాల గురించి కొందరు ఇతరులకు చెప్పడం మీరు వినే ఉంటారు. ఈ పరిజ్ఞానం వాళ్ళకి ఆకాషిక్ రికార్డ్ పరిశీలన వల్ల తెలిసి ఉంటుంది. ఎలాగంటే, ఎందరో వ్యక్తులు నిద్రలో సూక్ష్మలోకాలకు వెళ్ళి విశ్వచైతన్య భాండాగారంలోకి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. ప్రొద్దున్నే మెలకు రాగానే వాళ్ళకు కొన్ని అభూత కల్పనలు, భయంకర అనుభవాలు గుర్తొస్తాయి. కొన్ని విషయాలు నిజాలు కావచ్చు, కానీ చాలా వరకు విపరీత చిత్రీకరణ జరుగుతుంది. మీరు వినే అనేక అనుభవాలు మనుషుల బాధలను గురి గురించే ఉంటాయి. ప్రజలందరూ మనల్ని వేధించే వాళ్ళుగానే కనబడుతూ ఉంటారు, చెడ్డవాళ్ళుగానే కనబడుతూ ఉంటారు. ఇదంతా ఇలా ఎందుకు జరుగుతుందంటే, మనం ఈ భూమి మీదకి ఓ బడిలోకి విద్యార్థి వచ్చినట్లు వస్తామని అర్థం చేసుకోవాలి. మనకున్న అవలక్షణాలను పోగొట్టుకోవడానికి కష్టాలు పడాల్సి ఉంటుందని తెలుసుకోవాలి. లోహాన్ని శుద్ధి చేయాలంటే ఓ కొలిమిలో దాన్ని కరిగించాలి. అప్పుడు దాంట్లోంచి పనికిరాని పదార్థం పైకి తేలిపోతుంది. ఈ ఆ చెట్టును మనం ఆ చెత్తని మనం తొలగించవచ్చు. సులభంగా మనుషులకు కూడా ఇలాంటి ఒత్తిళ్ళు రావడం వలన వాళ్ళు విపరీతంగా ఉద్విగ్నులై కుప్పకూల కూలిపోయే వరకు శోధింపబడతారు. ఆ విధంగా రా ఒత్తిళ్ళు రావడం వలన వాళ్ళు విపరీతంగా విపరీతంగా ఉద్విగ్నులై కుప్పకూలి కుప్పకూలిపోయే వరకు శోధింపబడతారు. ఆ విధంగా వాళ్ళ తప్పులన్నీ తొలగింపబడతాయి, వాళ్ళు సంస్కరింపబడతారు. మానవులు ఈ భూమి మీదకు నేర్చుకునేందుకు వస్తారు. దయాగుణం కంటే కఠినత్వంతోనే మానవుడు చాలా త్వరగా అనేక సత్యాలను గ్రహించగలుగుతాడు. ఈ ప్రపంచం మానవులు కష్టాలు పడడానికే, వాళ్ళకు శిక్షణ ఇవ్వడానికే, వాళ్ళని సంస్కరించడానికే ఉంది. అక్కడక్కడ దయా, ప్రేమ, ప్రేమ కిరణాలు కాంతిరేఖల్లా దీపస్తంభాల వెలుగులను ప్రసరించిన ప్రపంచం మొత్తం చాలా వరకు యుద్ధాలతోనే, పోట్లాటలతోనే నిండి ఉంది. ఏ దేశ చరిత్రనైనా గమనించండి. మీకు అనుమానంగా ఉంటే ప్రారంభమవుతున్న అనేక యుద్ధాలను గమనించండి. నిజంగా మలినంతో నిండి ఉన్న ప్రపంచం ఇక్కడికి రావాల్సిన గొప్ప మహనీయ వ్యక్తుల రాకకు ఈ భూమి గొప్ప ప్రతిబంధకంగా ఉంటుంది. వీరు రాక తప్పదు, ఇక్కడ జరిగే విషయాలను గమనించక తప్పదు. గొప్ప వ్యక్తి ఒకడు ఈ భూమి మీదకి రావాలనుకుంటే ఈ మలినాన్ని తనకు ఆపాదించుకొని ఆ తర్వాత జన్మించాల్సి ఉంటుంది. ఈ మలినమే ఆ మహనీయుడిని ఈ భూమి మీద కట్టిపడేసి ఉంచగలిగే లంగరు లాంటిది. ఏ మహనీయుడు తన పూర్తి నిర్మలమైన, నిష్కలంకమైన, పవిత్రమైన స్థితిలో ఈ భూమి మీదకి రాలేడు. అలా వస్తే ఇక్కడ దుఃఖాలని కష్టాల్ని భరించలేడు. కాబట్టి ఓ వ్యక్తి గురించి అనుకుంటూ ఆ వ్యక్తి ఇలాంటి వాడు అలాంటి వాడు, ఆయనకి ఈ విషయం అంటే లేక ఆ విషయం అంటే అమిత వ్యామోహం అనే పద్ధతిలో ఆలోచించే ముందు కొంత జాగ్రత్తతో పరిశీలించండి. ఓ వ్యక్తి మధుపానం చేయకుండా ఉన్నంత వరకు అతన్ని ఉన్నతుడే అనుకోవచ్చు. ఓ చుక్క పుచ్చుకున్నాడా అతని అతీంద్రియ శక్తులన్నీ నిష్ప్రయోజనాలే అయిపోతాయి. అత్యంత గొప్ప మహనీయులు, యోగ దృష్టి ఉన్నవాళ్ళు, భావ ప్రసారణ గ్రహణ గ్రహణ శక్తి ఉన్నవారు ఏదో ఒక శారీరక బాధతో ఉండడాన్ని చూడవచ్చు. ఇలాంటి బాధలు ఆ వ్యక్తి యొక్క ప్రకంపనలను గణనీయంగా ఎక్కువ చేయగలుగుతాయి. తద్వారా ఆ శక్తులు వారికి సిద్ధిస్తాయి. ఓ వ్యక్తి ఆధ్యాత్మిక ఉన్నతిని అతని ముఖాన్ని చూస్తే చెప్పేయలేం. ఓ మనిషి జబ్బుతో కనిపిస్తే అతడు చెడ్డవాడని భ్రమపడకండి. ఆ జబ్బును స్వయంగా ఆ మహనీయుడు ఆహ్వానించి ఉండవచ్చు. తన ప్రకంపనలను గణనీయంగా పెంచుకునేందుకే ఈ జబ్బును అతడు స్వీకరించి ఉండవచ్చు. ఒక పురుషుడు కానీ ఓ స్త్రీ కానీ ఓ బూతుమాట కానీ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటే అతడు లేక ఆమె గురించి ఓ కఠినమైన తీర్పుని మీ అంతట మీరే వెంటనే నిర్ణయం చేయకండి. ఓ గొప్ప వ్యక్తి మీరు అనుకునే పద్ధతిలోనే ఉండనక్కర్లేదు. ఓ బూతు మాటను పట్టుకునో ఇంకో వ్యసనాన్నో అంటించుకునో ఈ భూమి మీద అతుక్కొని నిలబడగలిగేందుకే ఆ మహనీయుడు సంకల్పించుకుని ఉండవచ్చు. ఆ మనిషి మద్యపానం చేయకుండా ఉన్నట్లయితే నిజంగా మీరు మొదట అనుకున్నట్లే తప్పకుండా మహనీయుడు కావచ్చు. ఈ భూమి మీద కావాల్సినంత మాలిన్యం ఉంది. మాలిన్యం అనేది ఎప్పుడూ నాశనం అయిపోతూనే ఉంటుంది. నిర్మలము, అవినీతికి లొంగని ధీరత్వం మాత్రమే ఇక్కడ శాశ్వతత్వాన్ని కొనసాగించగలుగుతాయి. ఈ కారణం వల్లే మనం ఈ భూమి మీదకి వస్తూ ఉంటాం. ఇహ లోకాన్ని దాటి ఉండే సూక్ష్మలోకాల్లో అవినీతి ఉండదు. దుర్మార్గము ఉత్తమ లోకాల్లో ఉండే అవకాశమే లేదు. అందువల్లే మనుషులు ఈ భూమి మీద కష్టపడి నేర్చుకునేందుకు వస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకోసారి ఈ మాట వినండి. ఆత్మజ్ఞానులైన మహనీయులు ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు ఓ దుర్గుణాన్నో ఓ వ్యసనాన్నో వెంట తీసుకొని వస్తారు. లేకపోతే ఓ జబ్బునైనా ధరిస్తారు. తాము ఎందుకు ఇహలోకానికి వస్తున్నారో వాళ్ళకు బాగా తెలుసు. ఓ ప్రత్యేక విధి నిర్వహణ కోసమే భూలోకానికి వచ్చారు కనుక వ్యసనము దుర్గుణము తమను కర్మబద్ధులను చేసి తమను ఇక్కడే బంధించదని వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. ఓ బరువులాగానే ఈ దుర్గుణం కానీ వ్యసనం కానీ ఉండి దేహాన్ని భూతలం మీద నిలబెట్టి ఉంచుతుంది. ఇది ఒక సాధనంగా మాత్రమే పనిచేస్తుంది. ప్రస్తుత గొప్ప సంఘ సంస్కర్తలు కొందరు తమ గత జన్మల్లో ప్రస్తుతం దేని వాళ్ళు దేన్ని వాళ్ళు సంస్కరిస్తున్నారో ఆ తప్పుల్ని చేసిన వాళ్ళు, ఉదాహరణకు హిట్లర్ ఈ భూమి మీదకు గొప్ప సంస్కర్తగా వస్తాడని నిస్సంశయంగా నమ్మవచ్చు. కానీ స్పానిష్ ఇన్క్విజిషన్ రోజుల్లో కిరాతకుల్లో చాలామంది గొప్ప సంస్కర్తలుగా భూమి మీదకి మళ్ళీ దిగివచ్చారు. ఈ విషయాన్ని గురించి మీరు కాస్త ఆలోచించడం మంచిది. గుర్తుపెట్టుకోండి, జీవించడానికి ఉత్తమమైన మార్గం మధ్య మార్గం. చెడ్డవాళ్ళుగా ఉండి దానివల్ల మళ్ళీ మళ్ళీ మీరు బాధపడ బాధపడవలసి వచ్చేలా చేసుకోకండి. అలాగని పరమ పవిత్రంగా ఉండాలని, అందరూ మీ క్రిందే ఉండాలని అనుకుంటే మీరు భూమి మీద బతకలేరు. అదృష్టం కొద్దీ అంత పవిత్రులు ఎవరూ ఈ భూమి మీద లేరులేండి.